అందరికీ శుభమస్తు. ఆషాఢ అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి ఈరోజు చాలా విశేషమైనదండి. ఎందుకంటే మాస శివరాత్రి ఒక విశేషం అయితే అనుకుంటే దానిలో అది ఆరుద్ర నక్షత్రం కలిసి ఉన్నది. ఆరుద్ర నక్షత్రంతో కూడిన ఈ మాస శివరాత్రిని మన తొమ్మండ్రి soundarya lahari మిత్రులు గుండా పద్మజ దంపతులు చక్కగా దీనిని సద్వినియోగం పరుచుకున్నారు. ముందుగా గణపతిని పూజించి ఆ తరువాత శివునికి అభిషేకం చేసి ఆ తరువాత శివానంద లహరిని, soundarya లహరిని చక్కగా పారాయణ చేశాము. ముందుగా గణపతి పూజ చేస్తూ ఉంటే ఆ పసుపు గణపతి విశ్వంలోని ఉన్న శక్తిని మొత్తము అమ్మ యొక్క శక్తితోటి ఆ మహాగణపతిని ఆరాధించటం వల్ల మనకు మనలో తెలియని చైతన్యం, అమ్మలో ఏ చైతన్యమైతే ఉంటుందో అలాంటి చైతన్యం గణపతిని పూజించటం వలన మనకి వస్తుంది. ఆ బుజ్జి గణపతిని చక్కగా ఆరాధిస్తూ ఉంటే చక్కటి చేతులు అవన్నీ మనసుకి తాదాత్మ్యం చెందాలి. గణపతిని అక్కడ ఉంచాము అంటే విశ్వశక్తి మొత్తము గణనాథులతో కూడిన ఆ స్వామిని ఆరాధించటం వలన మనకి వారి యొక్క శక్తి లభిస్తుంది. చక్కగా వారికి బెల్లం నైవేద్యం పెట్టి తాంబూలం ఇచ్చిన తర్వాత అందరికీ హారతులిచ్చి జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ ఆ గణనాథుని అలా సేవించుకుంటే ఆయనకి మంత్రపుష్పం ఇచ్చి ఆయనకి మన మనసులోని కోరికని చెప్పుకొని, నేను చేసే ఈ పూజలో ఎలాంటి విఘ్నాలు లేకుండా నా సంకల్పాన్ని నెరవేర్చు స్వామి అని కోరుకుంటూ ఆ దంపతులు విఘ్నేశ్వరుడి పూజ కావించారు. ఇక ఆ తర్వాత అమ్మని నాన్నని మీ ముందు నేను వచ్చేసాను, ఇక మీరు రండి అంటూ వారికి స్వాగతం చెబుతూ ఉన్నారు గణనాథులు. ఇక శంకరుడికి కామాక్షి అమ్మవారిని ఇద్దరిని ఆవాహనము చేసుకొని మనకి మొట్టమొదట అమ్మ స్తన్యంతో జీవి యొక్క ఈ జీవన ప్రయాణం మొదలవుతుంది. అందుకోసము దానికి ప్రతీకగా ప్రతి జీవికి కావలసింది ముందు పుట్టగానే ఏ జీవి అయినా తల్లి స్తన్యం పాలే. ఆ పాలే మొదటి పోషణం కాబట్టి ఆ జీవి ఎదగటానికి ఆ పాలు, ఆవు పాలతోటి చక్కగా ఆ స్వామిని సేవించుకున్నాము, అభిషేకం చేసుకున్నాము. ఆవు పాలు తరువాత పాలు యొక్క రూపాంతరం చెందిన ఆ పెరుగులోని మనలో ఆ పెరుగుతో అభిషేకం చేయటం వలన మనలో వేడి అనేది తగ్గుతుంది. అందుకని వేడి చేయంగానే చూడండి, అమ్మ కాస్త మజ్జిగ తాగమ్మా అంటాం. ఆ తర్వాత పంచామృతాలు, మొత్తం అమృతాలే, అందుకనే పంచ అమృతాలు అయిపోయినాయి ఆ ఐదు. ఇక పాలు, పెరుగు యొక్క మీగడని రూపాంతరం చెంది శాశ్వతమైన వెలుగుని దేవుడు ముందు ఉండేటట్లుగా చేసే ఆ నెయ్యి, ఆ నెయ్యితో అభిషేకం. ఆ తర్వాత తేనె, ప్రకృతిలోని ప్రతి పువ్వులో నుంచి మకరందాన్ని స్వీకరించి కష్టపడి ఈ సృష్టిలోని ప్రతి వారికి కూడా ఆహారాన్ని అందించాలి అనే తలంపుతోటి తేనెలు ఒక పువ్వు నుంచి ఒక పువ్వుకి వాలి మకరందాన్ని క్రోలుతూ ఈ సృష్టికి ఆహారాన్ని అందించటంలో మనకి మంచిగా తోడ్పడుతున్నాయి ఆ తేనెటీగలు, దాని నుంచి సేకరించిన తేనెను. అలాగే పంచదార తీయగా ఉంటుంది, కానీ అది చూడండి, మనం చూసినప్పుడు ఒక చెరుకు గడ, ఆ చెరుకు గడ రూపాంతరము చెంది చెరుకు రసం తీస్తూ ఉంటేనే పిప్పి పిప్పి అయిపోతుంది చెరుకు మొత్తము కూడా. ఎంత పిప్పి అయిపోతుంది అంటే గురువు కూడా శిష్యుడిని అలా పిప్పి పిప్పి చేసేస్తాడు తన మనస్సులోని చెడు ఆలోచనలు అన్నింటినీ. అలా చెడు ఆలోచన అన్నింటినీ పిప్పి చేసి ఒక తీయటి ఒక రసాన్ని, అమృతమైన రసాన్ని శిష్యుడిని రూపొందించి దానిని బాగా కాచిన తరువాత గుళికలుగా రూపాంతరం చెందిన పంచదార. అది ఏమన్నా నిలుస్తుందా చూడండి, నీటిలో కానీ పాలలో కానీ దేనిలో అయినా వేసినా అది దాని యొక్క గుణాన్ని వాటికి ఇచ్చేసేసి రూపాంతరము చెందుతున్న పంచదార. సృష్టిలో మారనిది ఒక్క మానవుడే. అన్ని రూపాంతరము చెంది మనకి ఎంత చక్కటి ఆహార పదార్థాన్ని అందిస్తున్నాయో. ఇక పలరసాలు, పాలు, తేనె, పంచదార, కొబ్బరి నీళ్ళు, ఇవి వీటన్నిటితో చేసిన తరువాత పసుపు, గంధము, విభూది, ఇలా రకరకాల ద్రవ్యాలతోటి ఆ స్వామికి అభిషేకాలు చేసుకొని స్వామికి భక్తితోటి శ్రద్ధతోటి ఆ దంపతులు చేస్తున్న పూజ చాలా చూడముచ్చటగా కనులకు విందుగా మనసుకి ప్రశాంతంగా ఆ రుద్రాభిషేకము స్వామి చేయించుకున్నారు. ఇక ఆ తరువాత అందరికీ ఆ నీటిని సంప్రోక్షణ చేసిన తర్వాత మన వనితలందరూ కూడా చక్కగా soundarya lahariలోని ఒక శ్లోకము, శివానంద లహరిలోని మరొక శ్లోకముతోటి పారాయణ ఎంతో అత్యద్భుతంగా అనటం కన్నా భక్తితో చేశారు అనటం చాలా సబబుగా ఉంటుంది. అంత శ్రద్ధాభక్తులతో మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబంలోని ప్రతి మగువ కూడా శ్రద్ధగా భక్తితోటి స్వామికి తమ యొక్క పారాయణాన్ని సమర్పించుకున్నారు. అది ఎంతో ఆనందంగా ఉంది. దాన్ని చక్కగా మీరు అందరూ ఆలకించండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చింతామణిగుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. త్రైవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతి చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. వదన్యపాణిభ్యామభయవరదో దైవతగణస్త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదానమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం. హరిబ్రహ్మాదీనామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంబోజ భజనం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జనని పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయతు. స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగానపణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః. కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశూమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. ధనుష్పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంతः సామంతో మలయమరుదాయో ధనరథः తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపామవాంగార్ధే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఘటో వా మృత్పిండోऽప్యణురపి చ ధూమోऽగ్నిరచలः పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం. వృథా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంబోజ పరమసౌఖ్యం వ్రజసుధీ. కాంచీకామా కనికలవ కుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమతిథురాహో పురుషికా. మనస్తే పాదాబ్జే నివసతు వచ స్తోత్రఫణితౌ కరౌ చాప్యచ్ఛాయాం శృతిరపి కథా కర్ణనవిధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాంకైర్వా పరమశివ జానే పరమతః. సుధాసింధోర్मध्ये సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయం భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరి. యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాష్మణిమణిర్జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణా సుసలిలం తదా దేవభ్రాంత్యా భజతి భవధన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. మణిమూలాధారే కమపి మణిపూరే.
చూసారుగా, ఆరుద్ర నక్షత్రం రోజున చక్కటి అభిషేకము, soundarya lahari ని శివానంద lahari పారాయణ. ఈ పారాయణ తర్వాత అందరము భోంచేసి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి అందరము ఎవరి దారిన వారు పడ్డాము. శ్రావణ మాసానికి స్వాగతం చెప్తాము. చక్కటి శ్రావణ మాసంతో ముఖ పంచశతితో మళ్ళీ మనమందరము కలుద్దాము. శుభమస్తు.